Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే కోర్టులో బస్తీ వాళ్ళ కేసుని వాదించకుండా జ్యోతికి యాక్సిడెంట్ చేయించిన సునంద, చివరి నిమిషంలో బస్తీ వాళ్ళ తరపున కేసు వాదించి కేసు గెలిపించిన ఆనంది, సంతోషంలో సింహాద్రి, షాక్లో సునంద. అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సునంద తనకి లీగల్ నోటీస్ పంపించడంతో చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలాగైనా జ్యోతికి అపోజిట్గా ఆనందిని కోర్టులో కేసు వాదించమని చెప్పాలని అనుకుంటుంది. ఇక ఆ విషయం గురించే ఆదిత్యకి శశికాంత్కి సునంద చెప్తుంది. ఇక ఆదిత్య ఆ విషయం ఆనందితో చెప్పడానికి వస్తాడు. ఆనంది మాత్రం ఈ విషయం గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం జరగబోతుందో తలుచుకుంటేనే భయంగా ఉంది. అక్కడ జ్యోతమ్మ బస్తీ వాళ్ళ తరపున నిలబడింది. ఇక్కడ జ్యోతమ్మ అలా నోటీసులు పంపించినందుకు మా అత్తయ్య గారు ఇంకా కోపాన్ని పెంచుకుంటున్నారు అని ఆనంది ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఆదిత్య వస్తాడు. ఇక ఆనందితో ఏంటి ఆనంది, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగితే అప్పుడు ఆనంది ఏం లేదు ఆదిత్య గారు అని అంటుంది. అప్పుడే ఆదిత్య, ఆనంది నీకో విషయం చెప్పాలి అని అంటే అప్పుడు ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, అదే ఆనంది, రేపు మన కోర్టులో కేసు ఉంది కదా, ఆ కేసు మన తరపున ఎవరు వాదిస్తారనుకుంటున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, ఇంకెవరండి, మన కంపెనీ లీగల్ అడ్వైజర్ సుధాకర్ గారే కదా, నేను చాలాసార్లు విన్నాను, ఆయనే కదా మనకేమైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే కోర్టులో ఫేస్ చేసేది అని చెప్తుంది. అప్పుడు ఆదిత్య, లేదా ఆనంది, ఈసారి అమ్మ కొత్త లాయర్కి ఈ కేసుని అప్పగించాలనుకుంటుంది అని చెప్పగానే ఆనంది, కొత్త లాయరా, ఎవరు ఆదిత్య గారు అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, ఇంకెవరు, ఆనంది ఎల్ఎల్బి అని చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య బాబు, ఏమంటున్నారు మీరు, నేను కోర్టులో కేసు వాదించడం ఏంటి అని అంటుంది. అప్పుడు ఆదిత్య, చూడానంది, ఇప్పుడు నీ స్టడీస్ కూడా అయిపోయాయి కదా, నువ్వు లాయర్ లానే కదా చదివింది, నువ్వు బాగా ఆలోచించుకొని నిర్ణయం ఉదయం చెప్పమని అమ్మ చెప్పింది అని ఆదిత్య అంటాడు. ఇక తర్వాత ఆనంది మాత్రం ఇక ఈ విషయం గురించే ఆలోచిస్తూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఈ పరిస్థితి, ఏ ఆడపిల్లకి రాకూడదు. నేను ఇంత చదివింది బస్తీ వాళ్ళ కోసం న్యాయం చేయాలని, వాళ్ళ తరపున నిలబడాలని. కానీ ఇప్పుడు ఏం జరగబోతుంది? ఆ బస్తీకే అన్యాయం చేయమని, నన్ను పెంచిన తల్లిదండ్రులకే మోసం చేయమని మా అత్తగారు అంటున్నారు. అది కాకుండా నేను మొదటగా వాదించే కేసు నా కన్న తల్లితోనా? లేదు, అలా జరగకూడదు అని ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా హాల్లో టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే సునంద ఆనందితో, ఏంటి ఆనంది, రాత్రి ఆదిత్య చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు? ఈ కేసు వాదించడానికి నువ్వు సిద్ధమేనా అని అంటుంది. అప్పుడు ఆనంది, లేదత్తయ్య గారు, నేను ఈ కేసు వాదించలేను అని అంటుంది. అది విని సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆనంది, కేసు వాదించలేను అంటే అని అంటుంది. అప్పుడు ఆనంది, ప్లీజ్ అత్తయ్య గారు, మీరే అర్థం చేసుకోండి. అది నేను పుట్టి పెరిగిన బస్తీ, అంతేకాకుండా నా తండ్రి అక్కడ వాళ్ళకి సపోర్ట్గా నిలబడ్డాడు. జ్యోతమ్మ అంటే నాకు ఎంతో గౌరవం. అలాంటప్పుడు వాళ్ళకి డిఫెన్స్గా వ్యతిరేకంగా కోర్టులో నేను కేసు ఎలా వాదించాలి? అలా జరిగితే ఇక నా తండ్రి నన్ను జీవితంలో క్షమించడు, అర్థం చేసుకోండి అత్తయ్య గారు అని చెప్పి ఇక సునందాని అడుగుతుంది. సునంద మాత్రం, ఆనంది నాకే ఎదురు చెప్తున్నావా అని అంటుంది. ఇక సునంద అలా అనేసరికి శశికాంత్, సునంద, ఆనంది చెప్పిన విషయంలో కూడా అర్థం ఉంది కదా, ఎందుకు నువ్వు ఇంత ఆవేశపడుతున్నావు? తన మొదటి కేసే ఇలాంటి కేసులో వాదించమంటే తను మాత్రం ఏం చేస్తుంది? అందుకే ఈ కేసు ఆనంది వాదించదు, వేరే లాయర్ని అపాయింట్ చేద్దాం అని శశికాంత్ అంటాడు. ఇక సునంద కోపంగా, ఏంటి ఆనంది, నువ్వు వాదించకపోతే నేను ఈ కేసు గెలవనని, బస్తీ వాళ్ళకి న్యాయం జరగదని అనుకుంటున్నావా? మీ జ్యోతమ్మ కంటే మించిన లాయర్లని, గొప్ప లాయర్లని చాలామంది నాకు తెలుసు. వాళ్ళని ఈ కేసు వాదించమని చెప్పి నేనేంటో రుజువు చేస్తాను, ఆ జ్యోతిని ఓడిస్తాను అని సునంద అంటుంది. ఇక ఆనంది, చూడత్తయ్య గారు, అక్కడ గెలుపోటంలు మనుషులవి కాదు, న్యాయంది. న్యాయం ఎవరి వైపు ఉంటే ఆ వాళ్ళకే న్యాయం జరుగుతుంది అని చెప్పి ఆనంది అంటుంది. ఇక సునంద మాత్రం ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ ఆనందికి ఎంత పొగరు, నా మొహం మీదే కేసు వాదించనని చెప్తుందా? వాళ్ళ జ్యోతమ్మ మీద ఉన్న అభిమానంతోనే కదా ఈ కేసు వాదించట్లేదు. ఎలాగైనా వీళ్ళకంటే ఇంకా గొప్ప లాయర్ని ఈ కేసు వాదించమని చెప్పి నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి సునంద అనుకుంటుంది. ఇక తనకు తెలిసిన కొంతమంది లాయర్లని కలిసి మాట్లాడుతుంది. అందులో the best లాయర్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ కేసుని ఆ లాయర్కి అప్పగిస్తారు. ఇక ఆ లాయర్ అన్నీ స్టడీ చేసిన తర్వాత అంతా బాగానే ఉంది మేడం, మనం ఈ కేసు 75% గెలిచినట్టే, కానీ ఒక్కటే తేడా అని అంటాడు. అది విని సునంద, ఏంటి లాయర్ గారు అంతా బాగానే ఉన్నాయని చెప్పి మరి మీరెందుకు అలా అనుమానపడుతున్నారు అని అంటుంది. అప్పుడు ఆ లాయర్ గారు, అక్కడ డిఫెన్స్ లాయర్ వేరే వాళ్ళు ఎవరైనా పర్వాలేదు మేడం, కానీ అక్కడ ఉంది లాయర్ జ్యోతి. తన కెరీర్లోనే తను టేకప్ చేసిన కేసు ఒక్కటి కూడా ఓడిపోలేదు. ఆ విషయంలోనే నాకు చాలా డౌట్గా ఉంది. అక్కడ డిఫెన్స్ లాయర్ జ్యోతి గారు కాకుండా వేరే ఎవరున్నా కూడా 100% ఈ కేసు మనమే గెలిచేవాళ్ళం అని లాయర్ చెప్పగానే ఇక సునంద స్టన్ అయిపోతుంది. ఏంటి లాయర్ గారు, ఆ జ్యోతి అంత గొప్ప లాయరా అని అంటే ఇక అతను, అవును మేడం, తన టాకింగ్ పవర్, తన మైండ్ సెట్ అంతా నేను రోజు కోర్టులో చూస్తున్నాను కదా, తనకి ఎదురు నిలబడి ఎవ్వరూ వాదించలేరు, వాదించరు కూడా అని చెప్పి లాయర్ చెప్పగానే ఇక సునంద షాక్ అయిపోతుంది. ఇక సునంద, సరే లాయర్ గారు నేను చూసుకుంటాను, మీరు మాత్రం మనం కేసు గెలవడానికి కావలసిన అన్ని పాయింట్స్ని చెక్ చేయండి అని చెప్పి సునంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సునంద తన గదిలో కూర్చొని లాయర్ జ్యోతి గురించి చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆ జ్యోతి అంత గొప్ప లాయరా? తను టేకప్ చేసిన కేసు ఒక్కటి ఓడిపోలేదా? అదే నిజమై రేపు కోర్టులో నేనే ఓడిపోతే పరిస్థితి ఏంటి? ఆ సింహాద్రి ముందు, ముఖ్యంగా బస్తీ వాళ్ళ ముందు, ఆ జ్యోతి ముందు ఓటమితో అవమానంతో నేను తలదించుకోవాలి. లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఈ సునంద ఓడిపోవడం ఎప్పటికీ జరగకూడదు. అలా జరగకూడదు అంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే సునందకి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, నేను కేసులో 100% గెలవాలి అంటే ఆ జ్యోతి కోర్టుకి రాకూడదు. తనని కోర్టుకు రాకుండా ఆపగలిగితే ఇక ఈ కేసు నేనే గెలుస్తాను. నా మీద ఎలాంటి డౌట్ రాకుండా జ్యోతిని కోర్టుకి రాకుండా చేయాలి అని చెప్పి సునంద నిర్ణయించుకుంటుంది. ఇక వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. సునంద నుండి ఫోన్ రాగానే రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి మేడం, చాలా రోజుల తర్వాత మాతో పని పడింది అని అంటారు. అప్పుడు సునంద, అవును మీరొక పని చేయాలి అని చెప్పగానే సునంద ఆ రౌడీలకి ప్లాన్ని మొత్తం చెప్తూ ఉంటుంది. ఎలాగైనా లాయర్ జ్యోతి కోర్టుకు రాకుండా తనకి చిన్న యాక్సిడెంట్ చేయాలి అని సునంద చెప్తుంది. ఇక ఆ మాటలు విని రౌడీలు కూడా సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాం అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఇక రౌడీలు సునంద చెప్పినట్టుగానే జ్యోతి తన కారులో డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉండగా అప్పుడే ఆ రౌడీలు లారీతో జ్యోతికి చిన్న యాక్సిడెంట్ చేస్తారు. దాంతో జ్యోతి కారు అదుపు తప్పి అక్కడే ఉన్న ఒక చెట్టుకి గుద్దుకోవడంతో జ్యోతికి బాగా గాయాలవుతాయి. అది చూసిన వాళ్ళంతా కూడా జ్యోతిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. జ్యోతికి యాక్సిడెంట్ అయిందని తెలిసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సింహాద్రి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. జ్యోతికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ జ్యోతికి మామూలు గాయాలే తగిలాయని ఒక 5 డేస్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్తారు. ఇక అది విని అందరూ కూడా చాలా రిలాక్స్ అవుతారు. కానీ సింహాద్రి మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి ఇలా జరిగింది, రేపే కోర్టులో కేసు వాదించాలి, ఇప్పుడు జ్యోతమ్మకి గిట్ల జరిగింది, ఈ పరిస్థితుల్లో జ్యోతమ్మ కోర్టుకి వచ్చి కేసు ఎలా వాదిస్తుంది, పోనీ సూర్యబాబుని అడగాలి అంటే జ్యోతమ్మ పరిస్థితి అలా ఉంటే సూర్యబాబుని మాత్రం ఎలా అడగాలి, మాకు దిక్కెవరి శివయ్య, ఏంది గిట్ల చేసినావు అని చెప్పి సింహాద్రి చాలా కంగారు పడుతూ బస్తీ చేజారిపోయింది అని బాధపడుతూ ఉంటారు. మరో పక్క సీను ద్వారా జ్యోతికి యాక్సిడెంట్ అయిందని తెలుసుకున్న ఆనంది కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది సీను నువ్వు అనేది, జ్యోతమ్మకి యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడు ఎట్లుంది అని అడుగుతుంది. అప్పుడు సీను, నువ్వేం కంగారు పడకమ్మాడి, జ్యోతమ్మకి ఇప్పుడు బాగానే ఉంది, ఏ ప్రమాదం లేదు అని చెప్పి సీను అంటాడు. ఇక అలా మాట్లాడిన తర్వాత ఆనంది చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంది గిట్ల జరిగింది, రేపే బస్తీ గురించి కోర్టులో కేసు ఉంది, ఇప్పుడు జ్యోతమ్మ కోర్టుకు వచ్చి కేసు వాదించలేదు, ఈ పరిస్థితుల్లో బస్తీని కాపాడేది ఎవరు, ఇప్పుడు నాయన ఎంత గుబులు పడుతుండో ఏంటో అని ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక సునందకి ఫోన్ వస్తుంది. సునంద ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్న ఆనంది చాటుగా ఉండి సునంద మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే సునంద, ఏంట్రా నేను చెప్పిన పని ఏం చేశారు, ఆ జ్యోతి రేపు కోర్టుకు వచ్చి కేసు వాదించకుండా యాక్సిడెంట్ చేయమన్నాను కదా, చేశారా అని అడుగుతుంది. ఇక ఆ రౌడీలు సరే అని చెప్తూ ఉంటారు. ఇక సునంద మాటలు విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది అంటే మా అత్తయ్య గారే రేపు జ్యోతమ్మ కోర్టులో కేసు వాదించకుండా తనకి యాక్సిడెంట్ చేయించారా, రేపు కోర్టులో కేసు ఓడిపోతామనే భయంతోనే అత్తయ్య గారు గిట్ల చేసుంటారు, లేదు, ఈ సమయంలోనే నేను బస్తీకి అండగా నిలబడాలి, మా నాయనకి ధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పి ఆనంది ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా కోర్టుకి వస్తారు. సింహాద్రి బస్తీ వాళ్ళు చాలా బాధగా నిరాశగా కోర్టుకు వచ్చి కోర్టులో కూర్చుంటారు. ఇక సునంద మాత్రం చాలా గర్వంగా పొగరుగా సింహాద్రి ముందు కళ్ళద్దాలు పెట్టుకొని నడుచుకుంటూ వస్తూ, ఏంటి సింహాద్రి, మీ కేసు వాదించే లాయర్కి యాక్సిడెంట్ అయిందంట కదా, ఇప్పుడు మరి మీ కేసు ఎవరు వాదిస్తున్నారు అని చెప్పి ఇక సింహాద్రితో అంటూ ఉంటే సింహాద్రి మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే కోర్టు టైం స్టార్ట్ అవుతుంది. కోర్టులో సునంద తరపు లాయర్ గట్టిగానే వాదిస్తూ ఉంటాడు. ఇక లాయర్ వాదిస్తూ ఉంటే సింహాద్రి కూడా బస్తీ జారిపోయింది అని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే జడ్జి గారు, ఏంటి సింహాద్రి, మీ బస్తీ తరపున వాదించడానికి ఏ లాయరు లేరా అని అడుగుతాడు. ఇక అది విని సింహాద్రి మౌనంగా చూస్తూ ఉంటే అప్పుడే ఇక సునంద నవ్వుతూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి ఆనంది ఎంట్రీ ఇస్తుంది. ఉన్నాను మిలాట్ అని అంటుంది. ఇక ఆనంది అక్కడికి ఎంట్రీ ఇవ్వడం చూసి సింహాద్రి, బస్తీ వాళ్ళు, సునంద అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది జడ్జి గారి దగ్గరికి వచ్చి, your honour, ఈ బస్తీ వాళ్ళ కేసుని నేను టేకప్ చేసి వాదించడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పగానే ఇక జడ్జి గారు ఎవరమ్మా నువ్వు అని అడుగుతాడు. ఆనంది తన సర్టిఫికేట్స్ అన్నీ కూడా జడ్జి గారికి చూపిస్తుంది. ఆనంది సర్టిఫికేట్స్ చూసి జడ్జి గారు కూడా ఓకే అమ్మా ప్రొసీడ్ అని చెప్పగానే ఇక ఆనంది వాదించడానికి సిద్ధమవుతూ ఉంటుంది. అది చూసి సునందాకైతే చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. తన బిడ్డ ఈ చివరి నిమిషంలో కేసు వాదించడానికి వచ్చింది అని సింహాద్రి, బస్తీ వాళ్ళు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆనంది అలా కేసు వాదించడం చూసి సునందకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఈ విధంగా కోర్టులో కేసు వాదించకుండా జ్యోతికి యాక్సిడెంట్ చేసిన సునందకి ఆనంది షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.